Hello all. So ఈరోజు నేను మీ దగ్గరికి చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్తో వచ్చాను అనమాట. ఏంటి అంటే, ఈ మధ్య ఎక్కువ సైబర్ అటాక్ కాల్స్ వస్తున్నాయి. వాళ్ళు ఎంత ప్లాన్డ్గా చేస్తున్నారు అంటే, మీకు కాల్ చేసి మేము పలానా క్రైమ్ బ్రాంచ్ నుంచి చేస్తున్నాము, మీ పేరుతో ఒక పార్సిల్ వెళ్తూ ఉంది, మీ ఆధార్ కార్డు మిస్యూజ్ చేయబడతా ఉంది, సో మీ డీటెయిల్స్ చెప్పండి, లేదంటే మిమ్మల్ని పోలీసులు వచ్చి అరెస్ట్ చేస్తారు. ఈ కైండ్ ఆఫ్ థ్రెటింగ్స్ చాలా ఎక్కువయ్యాయి. I will give you two three examples. నార్మల్గా కాల్ చేస్తారు. కాల్ చేసి మీ పార్సిల్ ఫెడెక్స్ దగ్గర ఆగిపోయింది, అది ముంబై ఎయిర్పోర్ట్ దగ్గర ఆగిపోయింది, సో దాంట్లో వచ్చేసి ఒక ఫోర్ ఫైవ్ పాస్పోర్ట్స్ ఎక్స్పైర్డ్ ఉన్నాయి, and then certain two hundred grams five hundred grams ఇట్లాగా డ్రగ్స్ అనేవి దాంట్లో ఉన్నాయి ఆ పార్సెల్లో, మీ ఆధార్ కార్డ్తోనే ఉంది ఇది, సో మీ మీద ఖచ్చితంగా మేము కేసు ఫైల్ చేస్తాము, మీరు లైన్లోనే ఉండి మాకు అన్ని డీటెయిల్స్ ఇవ్వండి, సో మేము క్రాస్ వెరిఫై చేస్తాము, కాబట్టి మీ దగ్గరికి ఏ పోలీసులు కూడా రారు. ఇప్పుడు కనుక మీరు ఈ కాల్ కట్ చేశారు అంటే ఖచ్చితంగా మిమ్మల్ని ఒక ఫిఫ్టీన్ టు థర్టీ మినిట్స్లో వచ్చి పోలీసులు అరెస్ట్ చేస్తారు, ఇలా చెప్తున్నారు అనమాట. కొంతమంది అయితే తెలివిగా ఆ కాల్ కట్ చేస్తున్నారు అర్థమై, కానీ వాళ్ళు ఇచ్చే ప్రూఫ్స్ ఎలా ఉన్నాయంటే వాళ్ళ పేరుతో ఒక క్రైమ్ బ్రాంచ్ రిలేటెడ్ ఒక ఐడి కార్డు పంపిస్తున్నారు, అండ్ then చాలా సర్టైన్ లీగల్ రిలేటెడ్ డాక్యుమెంట్స్ కూడా పంపిస్తున్నారు అనమాట. సో అవతల వాళ్ళు చూసే వాళ్ళకి భయం కలగడం కోసం, వాళ్ళకి వాళ్ళు అడిగిన డీటెయిల్స్ ఇవ్వడం కోసం వాళ్ళు అంత పగడ్బందీగా చేస్తున్నారు. మీకు ఇలాంటి కాల్స్ ఫెడెక్స్ నుంచి అని కానీ లేదంటే క్రైమ్ బ్రాంచ్ నుంచి అని కానీ వస్తే దయచేసి ఆ కాల్ డిస్కనెక్ట్ చేయండి. ఆ తర్వాత వాళ్ళు త్రీ ఫోర్ టైమ్స్ చేస్తారనమాట. But even though you don't care about it. ఇంకొక ఎగ్జాంపుల్ ఎలా డీల్ చేస్తున్నారు అంటే, రీసెంట్గా మాకు ఈ కాల్ వచ్చింది అనమాట. సో కొంచెం భయం వేసింది. ఆ తర్వాత నేను నా సర్కిల్లో ఆఫీస్లో అడిగితే ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ మెంబర్స్కి ఒక త్రీ ఫోర్ డేస్లోనే ఇలా డిఫరెంట్ కాల్స్ వచ్చాయి. కొందరైతే ఫెడెక్స్ అనగా నాకేం పార్సల్ లేదు జస్ట్ పెట్టేయ్ అని చెప్పేసి కాల్ కట్ చేస్తున్నారు. It's very good. ఇంకొందరు అయితే కావాలని బట్లర్ ఇంగ్లీష్లో మాట్లాడి వాళ్ళు మ్యానిపులేట్ చేసేసరికి వాళ్ళ పాటికి వాళ్ళే కట్ చేస్తున్నారు అనమాట. తెలియని వాళ్ళు ఉంటారు కదా, పార్సిల్ ఇలా వెళ్తుంది అంటే మన రిలేటివ్స్ ఎవరన్నా అక్కడ అబ్రాడ్లో ఉన్నారు, మనం ఇలా పంపాలే పంపించారేమో ఇంకెవరైనా అనుకొని కూడా మిస్యూజ్ చేసే ఛాన్సెస్ ఉంటాయి కదా వాళ్ళతో మాట్లాడడం వల్ల. సో ఎవరైనా సరే మీకు కాల్ చేసి ఆధార్ కార్డ్ కానీ పాన్ కార్డ్ కానీ మీ బ్యాంక్ డీటెయిల్స్ కానీ అడిగితే అస్సలు ఇవ్వద్దండి, ఎవరిని నమ్మొద్దు. ఇన్ కేస్ అలాగే క్రైమ్ అవుతుందంటే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ వాళ్ళే వస్తారు, వాళ్ళు చెక్ చేసుకుంటారు, మనం ఎందుకు అంత భయపడాలి? సో ఇలాంటి కాల్స్ వచ్చినప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండండి. And beware, share this video to maximum people. Thank you so much.